Hi guys, welcome back to my channel. It's me Deepika official. చూస్తూ చూస్తూనే శ్రీరామనవమి కూడా వచ్చేసింది. అందరికీ హ్యాపీ శ్రీరామనవమి. శ్రీరామనవమి అనగానే మీకు ఏం గుర్తొస్తుంది? అందరికీ పానకమే గుర్తొస్తుంది. ఎందుకంటే పానకంకున్న క్రేజ్ అలాంటిది. బయట టెంపుల్స్లో అయితే శ్రీరామనవమి రోజు పెద్ద పెద్ద యుద్ధాలే చేస్తుంటారు. మన తెలుగు ట్రెడిషనల్లో ఇది కూడా వన్ ఆఫ్ the recipe, చాలా బాగుంటుంది. కానీ ప్రాసెస్ పర్ఫెక్ట్గా చేస్తేనే దాని టేస్ట్ అనేది బాగుంటుంది. సో పర్ఫెక్ట్ పానకం ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి. ఫస్ట్ అయితే బెల్లం తీసుకుని దాన్ని సన్నగా తురుముకుని అది మెజర్ చేసుకోవాలి. సో ఇక్కడ 1 కప్పు బెల్లం తీసుకుని దానికి సమానంగానే 1 కప్పు వాటర్ తీసుకుని ఆ బెల్లం కరిగేంత వరకు కూడా నానబెట్టుకోవాలి. ఇంతలోపు మనము మిరియాలు కొన్ని, యాలకులు కొన్ని, అవి 10 ఇవి 10 తీసుకుని ఈ విధంగా పౌడర్ లాగా కచ్చాపచ్చాగా దంచుకున్నా సరిపోతుంది. సో ఇక్కడైతే మనకి బెల్లం కరిగిపోయింది. ఈ బెల్లాన్ని ఇందులో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కాబట్టి వాటన్నిటిని రిమూవ్ చేసుకోవాలి. సో దానికోసం అయితే స్ట్రెయిన్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకుంటే మనకు డస్ట్ పార్టికల్స్ అన్నీ కూడా సపరేట్ అయిపోతాయి. నెక్స్ట్ ఈ కరిగించిన బెల్లం ఈ వాటర్ని అయితే ఒక జార్లో లేదంటే ఏదైతే గిన్నెలో మీరు ప్రిపేర్ చేసుకుంటున్నారో అందులో పోసేసుకుని నెక్స్ట్ 4 కప్స్ ఆఫ్ వాటర్ అయితే మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. టోటల్ 1 కప్ బెల్లానికి 5 కప్స్ ఆఫ్ మెజర్మెంట్. సో మనం ఆల్రెడీ 1 కప్ ఆఫ్ వాటర్ అయితే బెల్లం నానబెట్టుకున్నప్పుడు పోసాం కాబట్టి రిమైనింగ్ 4 కప్స్ ఆఫ్ వాటర్ అయితే ఇందులో పోసుకోవాలి. ఆ తర్వాత మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్న మిరియాలు, యాలకుల పొడి అయితే ఇందులో వేసుకోవాలి. అదేవిధంగా మీ దగ్గర సొంటి పొడి ఉంటుంది కదా, సొంటి పొడి ఉంటే అది ఒక కొంచెం టీ స్పూన్ ఇందులో యాడ్ చేసుకోవాలి. సొంటి పొడి లేకపోతే అల్లాన్ని కూడా దంచుకుని మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. టేస్ట్ యాజ్ టీజ్ ఉంటుంది. అలానే కొంచెం లెమన్, హాఫ్ లెమన్ చెక్కను కూడా ఇందులో పిండుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో 2 ఐస్ క్యూబ్స్ అయితే వేసుకుంటున్నాను నేను. ఇన్ కేస్ మీరు చిల్ వాటర్తో చేసుకుంటే కూడా ఐస్ క్యూబ్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు. చిల్ వాటర్తో చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది పానకం. చల్ల చల్లగా తాగితే ఇంకా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. అండ్ ఫైనల్గా వచ్చేసి మనం తులసి ఆకులు ఉంటాయి కదా, అవి ఒక 4 ఆకుల్ని ఇలా తుంచుకుని పానకంలో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని ఒక 5 మినిట్స్ ఉంచిన తర్వాత దేవుడికి పెట్టిన తర్వాత మనం సర్వ్ చేసుకుని తాగాలి. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రము. సో మనం వేసిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మన హెల్త్కి చాలా మంచిది. ఓల్డ్ is gold అంటుంటారు కదా, అదేవిధంగా మన ట్రెడిషనల్లో ఉన్న ప్రతి ఒక్క రెసిపీ కానీ, మనం పండుగలకి నైవేద్యాల కింద పెట్టుకునే ఏ రెసిపీ అయినా సరే మన హెల్త్కి చాలా మంచిది. అందులో మనం యూస్ చేసే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మనకి ఎంతో హెల్ప్ చేస్తుంది. ఈసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.